నన్ను మన చంద్రబాబు నాయుడు గారు మంత్రిగా, ఓ ఎమ్మెల్యేగా మంత్రిగా గుర్తించిన తర్వాత నాకు ఈ పాలన మీద పూర్తి అవగాహన లేక సుమారు 7 నెలలు తడబడిన తర్వాత ఒక ఆయన నా దగ్గరికి వచ్చి, పార్టీలో చంద్రబాబు నాయుడు గారి కింద పనిచేయడం అంటే చాలా కష్టం, ఆయన పడుకోరు, నిన్ను పడుకోనివ్వరు, నిరంతరం నువ్వు నీ సీనియర్ నాయకులు ఉన్నారు, రమానాయుడు గారు ఉన్నారు, ఆయన కూడా పడుకోరు, పడుకోనివ్వరు, నిరంతరం కష్టపడతా ఉంటారు. ఆయనకు వయసు పైబడినా ఆయన ఆలోచనలు మాత్రం ఎప్పుడూ కూడా అప్డేట్ అవుతూ నిరంతరం ప్రజల్లో ఉంటారని తెలియజేశారు. అదేవిధంగా అచ్చెన్నాయుడు గారు కూడా మరి బీసీల్లో పెద్దన్నలాగా ఆయన ఏదన్నా సరే పూర్తి అవగాహనతో మాట్లాడతారు, ఎప్పుడు ప్రతి విషయాన్ని అప్డేట్ చేసుకుంటూ మరి ప్రోత్సహిస్తూ ఉంటారు. ఈరోజు వాళ్ళని చూసి నేర్చుకోవాల్సింది నేను ఎంతో ఉంది. వాళ్ళని చూసుకునే వాళ్ళు మాట్లాడే వీడియోలు కానీ వాళ్ళు చేసే పనులు కానీ నిరంతరం వీడియోలు చూస్తూ మరి 7 నెలల తర్వాత కొద్ది కొద్దిగా మరి పాలన ఎలా చేయాలని వాళ్ళని చూసి నేర్చుకోవడం జరిగింది. అలాగే ఈ రోజున AMC చైర్మన్గా నియమితుడైన కోడే విజయభాస్కర్ గారికి నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే ఆయన నియమించిన రమానాయుడు గారికి కూడా, ఆయన గుర్తించి గౌరవించిన రమానాయుడు గారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మనం ఒకటి గుర్తించాలి, విజయభాస్కర్ గారిని గుర్తించి గౌరవించినట్టు మాత్రమే కాదు, కులాన్ని గుర్తించి గౌరవించినట్టు అందరూ భావించాలి. ఎందుకంటే ఇది ఇక్కడ శెట్టిబల్జీలు నాకు వన్ సైడెడ్గా చేశారు, వాళ్ళు కష్టపడ్డారు, దాన్ని ముందుండి నడిపించిన విజయభాస్కర్ గారికి ఆ గౌరవం దక్కాలి అని చెప్పి ఈ రోజున నిమ్మల రమానాయుడు గారు విజయభాస్కర్ గారిని AMC చైర్మన్గా గుర్తించడం జరిగింది. అదేవిధంగా గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం బీసీలకి ఏమీ చేయలేదు, బీసీలని సుమారు 28 పథకాలను రద్దు చేసి వెన్ను విరిచింది. మరీ ముఖ్యంగా ఈ గీత ఉపకులాలని తుంగలోకి తొక్కిందని నేను ఖచ్చితంగా చెప్పగలను. దానికి డిబేట్కి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. మరి ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం వచ్చిన తర్వాత గీత ఉపకులాలకి ఇటు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా కూడా పూర్తి న్యాయం చేసిందని మన సగౌరవంగా నేను చెప్పుకోగలను. ముఖ్యంగా ఇటు లిక్కర్ లైసెన్స్ కానీ ఇటు బార్ లైసెన్స్లో కానీ 10% మనకు వాటా ఇవ్వడంతో మరి మనం సుమారు 834 షాపులకు గాను మనకి లిక్కర్ లైసెన్స్లు ఇవ్వటం మన ఆర్థికంగా బలపడటానికి అది ఉపయోగపడుతుంది. అలాగే బీసీ రక్షణ చట్టం అనేది ఇటు సబితా గారు, ఇటు అచ్చెన్నాయుడు గారు ఆధ్వర్యంలో ఖచ్చితంగా బీసీ రక్షణ చట్టం అమల్లోకి వస్తుంది ఎన్డీఏ కూటమి పాలనలో. అదేవిధంగా బీసీ కార్పొరేషన్ లోన్లు కానీ ఆదరణ పథకం కానీ అతి త్వరలో అమల్లోకి వస్తాయి. మరి బీసీలు మేము ఏదో చేసామని చెప్పుకునే వైసీపీ, వైఎస్ఆర్సీపీ నాయకులకి సిగ్గుండాలని చెప్పి నేను చెప్తా ఉన్నాను. ఏ కనీసం గీత ఉపకులాలకి కులం అంతరించిపోయే పరిస్థితి వచ్చినప్పుడు కనీసం 1% కూడా వాళ్ళ వైపు చూసిన దాఖలాలు లేవు. మరి ఈ రోజుని ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత బీసీలు అంటే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ అంటే బీసీలు. మరి ఈ రోజు ఎన్డీఏ కూటమి కూడా అలాగే బీసీలకు వెన్నుముకగా నిలిచిందని సగౌరవంగా తెలియజేసుకోవచ్చు. ఈ రోజున 2024-25 సంవత్సరానికి గాను 42,456 కోట్ల రూపాయల బడ్జెట్లో బీసీలకి కేటాయించడం జరిగింది. మరి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో 39,700 కోట్లు మాత్రమే కేటాయించారు. అంటే 21% మన ఎన్డీఏ కూటమి ఎక్సెస్ మన కేటాయించి మన ఆర్థికంగా బలపడటానికి మన అన్ని బాటలు సుగమం చేసింది. అయితే బీసీల పేరు చెప్పే అర్హత ఈరోజే కాదు, ఏ రోజుకి జగన్మోహన్ రెడ్డి రాదు. అతను నా బీసీలు నా ఎస్సీలు అని చెప్పి ఎన్ని పథకాలు ఉన్నాయో అన్ని పథకాలు కూడా రద్దు చేసి ఈరోజు చేనేత కార్మికులు ఉన్నారంటే చేనేత కార్మికులు కేవలం 25,000 రూపాయలు మాత్రం ఇచ్చి ఈ ఆప్కో నుంచి వచ్చే బకాయిలు కానీ పావలా వడ్డీ కానీ అన్నీ రద్దు చేసి వాళ్ళు వెన్నువిరిచారు. ఇదే కాదు, ఆయన పాలన చేతకాక మొత్తం వ్యవస్థలన్నింటినీ కూడా తొంగలోకి తొక్కడం జరిగింది. మరి ఈ మంచి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కొక్కటిగా ఏ అయితే హామీలు ఇచ్చారో, ఏదైతే సూపర్ 6 ఉందో ఆ సూపర్ 6ని అమలు చేయడంతో పాటు సూపర్ 6 మన ఏదైతే 3,000 పెన్షన్ ఉందో 4,000 చేయటం, దివ్యాంగులకు 6,000 చేయటం, 10,000 కిడ్నీ పేషెంట్స్కి క్యాన్సర్ పేషెంట్కి 10,000 చేయటం, అలాగే ఫుల్లీ బెడ్డెడ్ పేషెంట్కి 15,000 రూపాయలు ఇస్తుందంటే అది భారతదేశంలో మనం ఫస్ట్ ప్లేస్లో ఉన్నాం.